శివప్రసాద్ గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహం పద్దెనిమిది కిలోలు అన్నోజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్లో పొద్దున్నే ప్రత్యేక పూజలు చేసి అభిషేకాలు చేసి భక్తుల విరాళంతో విచ్చేసిన భారీ భజనతో అయ్యప్ప పాటలతో గుర్రం పైన ఊరేగింపు చేస్తూ నారాపల్లి రామాలయం టెంపుల్ వరకు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శన్ గురుస్వామి, అన్నోజిగూడ టెంపుల్ సుమన్ స్వామి, ఆనంద్ గురుస్వామి, విజయ్ గురుస్వామి, మన్యం స్వామి, ధన్సింగ్ స్వామి అలాగే సన్నిధానం స్వాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సివిల్ స్వాములు అందరూ కూడా వెంట ఉండి మనం అయ్యప్ప స్వామి వారిని శ్రీధర్మశాస్త్ర మనం రామాలయంలో పీఠం పెట్టుకున్న పేరు శ్రీధర్మశాస్త్ర పీఠం. స్వామివారి నామం శ్రీ ధర్మశాస్త్ర. అయ్యప్ప స్వామి వారిని విల్లు హంగుతోటి ఇప్పుడు మనం తీసుకొని వెళ్తున్నాం. అందరూ కూడా సైనికుల్లాగా ఉండి ఆ స్వామివారిని మనం నారపల్లి గ్రామం వరకు తీసుకెళ్ళాలి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అలాగే ఇప్పుడు మనం స్వామివారిని తీసుకొని అలా కింద నుంచి వెళ్ళి వెంట ఉండి నడిపించాలి. పేటైతుల్ని ఆడుకుంటూ స్వామి ఎవరో ఒక స్వామి కత్తులు గదలు తెస్తా అన్నాడు. వచ్చిన స్వామి రాలేదేమో, వచ్చాడా? తెచ్చిస్తానన్నాడు, వచ్చాడా? రాలేదు. కత్తులు గదలు అవి ఉన్నాయి.
అయ్యప్ప
వరణమప్ప ఓం గురునాథ శ్రీ గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ
అయ్యప్ప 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 అయ్యప్ప.
అయ్యప్ప శరణం
స్వామి శరణం
స్వామియే
అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప
హరోమప్ప స్వామి చింతక తోం తోం
అయ్యప్ప దింద్రక తోం తోం వారే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందోమప్ప.
అయ్యప్ప
అయ్యప్ప స్వామి. శరణమంటే రావయ్య రావయ్య కత్తి స్వామి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. అన్నోజిగూడ దేవాలయము శివప్రసాద్ శర్మ గారు ఇక్కడి నుంచి విగ్రహం చేయించారు. ఇక్కడ పెట్టి పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు ఉదయం నుంచి. ఇక్కడి నుంచి ఈ గుడిలో నుంచి తీసుకొని నారపల్లి వరకు ఊరేగింపుగా వెళ్తున్నారు. దానికి మమ్మల్ని సహకరించమని అడిగారు. ఆ విషయమై ఇక్కడ పెట్టి మేము అన్ని పూజలు దివ్యంగా మా గుడిలో చేయించి వారికి అప్పచెప్తున్నాము. అక్కడ ఈడ దేదీప్యమానంగా ఈ పూజలన్నీ, పూజా కార్యక్రమాలు ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నాజిగూడ గ్రామ ప్రజల నుంచి, అన్నాజిగూడ దేవాలయం నుంచి కోరుకుంటున్నాము. స్వామియే శరణం.
శరణమయ్యప్ప. అన్నోజిగూడ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయం నుంచి ఈరోజు నారపల్లి రామాలయానికి అయ్యప్ప స్వామి వారి ఉత్సవమూర్తి విగ్రహాన్ని తయారు చేయించుకొని ఇక్కడ దేవాలయం వారి దగ్గర పర్మిషన్ తీసుకొని మన దేవాలయం గురుస్వామి అయినటువంటి వెంకటేష్ శర్మ గారు మరియు వెంకటేష్ గౌడ్ గారు, సుమన్ స్వామి, దర్శన్ స్వామి, అలాగే అనంత స్వామి, మన జయసింగ్ స్వామి, వీళ్ళందరి ఇంకా చాలామంది అందరి సహకారంతో ఈరోజు అయ్యప్ప స్వామి వారికి పంచామృతాలతోటి అభిషేకం చేసి స్వామివారిని గుర్రం మీద ఊరేగింపుగా మన నారపల్లి వరకు తీసుకెళ్తున్నాము. ఈ విగ్రహము పద్దెనిమిది కిలోల బరువుతోటి, పద్దెనిమిది ఇంచుల ఎత్తుతోటి, పంచలోహాలతోటి చేయించి ఇది మా యొక్క రామాలయంలో ప్రతిరోజు కూడా జరుగుతున్నటువంటి పూజల్లో అభిషేకాలు చేయించుకోవడానికి తయారు చేయించాము. ఇది బయట ఎక్కడా కూడా పూజలకి రాదు. దేవాలయంలో ఎలా అయితే ఉత్సవమూర్తి ఉంటారో అలాగే మా యొక్క పీఠానికి కూడా మేము ఈ యొక్క ఉత్సవమూర్తిని తయారు చేయించుకొని ఈ విగ్రహం ఆ పీఠంలోనే పూజలు జరుగుతాయి.
మళ్ళా వచ్చే సంవత్సరానికి మేము కూడా ఆ విగ్రహంలోకి కొంత శక్తిని సమకూరాక మళ్ళీ ఆ విగ్రహానికి కూడా పల్లివేట, పంబారాతు, ఊరేగింపులు, ఉత్సవాలు ఇవన్నీ కూడా చేసుకోవడం కోసం తయారు చేశాము. నేను రెండు వేల ఆరు నుంచి ఈ దేవాలయంలో పూజారిగా చేశాను. ఈ యొక్క మా గురుస్వామి గారు వెంకటేష్ శర్మ గారు, అలాగే ఈ గుడి వ్యవస్థాపక చైర్మన్గా బాలరాజు గౌడ్ గారు, అలానే వెంకటేష్ గౌడ్ గారు, మన సుమన్ స్వామి అందరి ఆధ్వర్యంలో నేను అర్చకుడిగా చేశాను. ఆ యొక్క అనుబంధంతో నాకు ఒక ఇక్కడ విగ్రహం పెట్టి తీసుకువెళ్తే నాకంతా బాగుంటుందని ఆ యొక్క ఉద్దేశంతో ఇక్కడ వారి అందరి అనుమతితోటి వచ్చి ఈ విగ్రహాన్ని తీసుకొని వెళ్తున్నాము. నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మా యొక్క గుడి చైర్మన్ గారికి కానీ, వెంకటేష్ శర్మ గారికి కానీ, అలాగే అందరికీ కూడా నేను వారందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నా. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
ఈ ఈ విగ్రహాన్ని అంటే ఇయర్లో ఎన్నిసార్లు ఉత్సవం చేస్తారు?
సంవత్సరానికి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక్కసారి అనుకుంటున్నా, అవకాశాన్ని బట్టి చూస్తాను.
మీరు అన్న గురుస్వాములు ఎవరు కనబడతలేరు కదా స్వామి.
వస్తారు వస్తారు వాళ్ళు వస్తే ఇలా ఉండదు, వేరే లెవెల్ ఉంటుంది. మేమేదో పక్క స్వాములు ఇలా చేసుకుంటున్నాం చిన్నగా.
సేవ చేసుకొని మరి ఇప్పుడు నారపల్లి నారపల్లి దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజలు చేసుకుంటూ మన భక్తులు ఎంతో ఎంతో మంది భక్తులని
చాలా కష్టం.
మంచి పూజలు చేపించుకుంటూ ఈరోజు తన ఒక కార్యక్రమం పెట్టుకుంటూ పద్దెనిమిది కిలోల అయ్యప్పని ఏ అయ్యప్పని ఊరేగింపుతో సహా నారపల్లికి తీసుకుపోతుండు శ్రీ అన్నోజిగూడ అయ్యప్ప స్వామి గుడి నుంచి. ఆయన ఇంతకుముందుకు మా గుడికి చేసిన సేవలను ఏం మర్చిపోము మేము. దాని గురించి ఆయన వీడికి అనుమతి తీసుకొని మాది అనుమతి తీసుకొని వీడికి ఊరేగింపు పోతున్నాడు. ఆయన చేసిన సేవ బాగుంటుంది. ఆడ కూడా నారపల్లి కాడ కూడా ఇంకా అభివృద్ధి చెందాలని శివప్రసాద్ అందరము మా ఆశీర్వాదం ఎప్పటికీ ఎల్లప్పటికీ ఉంటుందని కోరుచున్నాం. అన్నోజిగూడ అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి ఊరేగింపుగా వెళ్తున్న మా శివప్రసాద్ శర్మ పద్దెనిమిది కిలోల అయ్యప్ప శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్పని శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి అయ్యప్ప స్వామి గుడి అన్నోజిగూడ నుంచి తీసుకుపోతున్నాడు కాబట్టి మాకు ఎంతో సంతోషం ఉంది ఇక్కడ. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.